హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది marugu mandu గురించి అండి. ఈ marugu mandu ఎన్ని రకాలు ఉంటుంది, ఏ విధంగా తయారు చేస్తారు, ఎందుకు పెడతారు అనేది చెప్పుకుందాము. ఈ marugu mandu అనేది రెండు రకాలు ఉంటుందండి. ఒకటి కడుపుకు పెట్టేది, అంటే తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది. తినే తాగే దాంట్లో అంటే జ్యూస్లలో, లేకుంటే బిర్యానీలో, లేకుంటే కర్రీస్లలో, లేకుంటే ఏ ఆహార పదార్థాలలోనైనా జ్యూస్లలోనైనా పెట్టవచ్చు. ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేదండి. ఇది ఆయిల్ రూపంలో ఉంటుంది చూడండి. ఇగో ఆయిల్ రూపంలో ఉన్నది మనకు కనబడుతుంది చూడండి వీడియోలో. ఈ ఆయిల్ రూపంలో ఉన్నది మనం పూసేది, బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది అనమాట. ఇగో ఈ పౌడర్ రూపంలో ఉన్నది తినే తాగే దాంట్లో పెట్టేది, కడుపుకు పెట్టేది ఈ పౌడర్ రూపంలో ఉన్నది. ఇంకొక పౌడర్ రూపంలో ఉన్న ఎల్లో కలర్లో ఉన్నది మనకు ఇరుగుడు అమ్మ. ఇది చూడండి ఇరుగుడు. ఇది వచ్చేసి ఇరుగుడు. ఇది ఆకులతోటి, వేర్లతోటి, పువ్వులతోటి, మరల మాతంగి యొక్క చెట్టు ఆకులు, వేర్లు, మన అత్తిపత్తి చెట్టు యొక్క ఆకులు, వీటితో పాటు కొన్ని వేర్లు, పువ్వులతోటి, ఇవి కాయలతోటి తయారు చేస్తాము. ఈ marugu mandu ఎందుకు ఉపయోగిస్తామంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అత్త కోడల మధ్య గిట్టకపోయినా, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి, లేకుంటే పెళ్లి చేసుకుంటా అని నమ్మించి మోసం చేసిన వారికి, లేకుంటే మన దగ్గర డబ్బులు తీసుకుని వాపసు ఇయ్యని వారికి, ఒక మాటలో చెప్పాలంటే ఇది మన మాట వినని వారికి మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఉపయోగిస్తారు. భార్యాభర్తల సమస్యలకు చక్కటి పరిష్కారం.